సత్యనిష్ఠులు ధ్యానం ముగించుకున్నాక వేచి ఉన్నారు పౌరులంతా. శిష్యులు వింటున్నారు. ఇప్పుడు పౌరులు అడుగుతున్నారు అంతా. మరొక పౌరుడు పైకి లేచాడు. గురుగారు, మీరు చెప్పినటువంటి 40వ సూత్రంలో పరమాణు మొదలు మహా ప్రకృతిలో అన్నీ మనకు వశమవుతాయని. అదానికి శిబిరు ఆయనకి సరైన సమాధానం చెప్పుకుంటా ఇంకేదో చెప్పారు. ఏంటి సరైన సమాధానం? ఆయన, నువ్వు బాగా ఆలోచిస్తే అందులో ఎటువంటి సందేహం నీకు రాదు. నేనేం చెప్పాను, ఆమె ఏం వినింది, ఆ వ్యక్తి ఏం విన్నారు, నువ్వు బాగా ఆలోచించు. పరమాణువు మొదలు మహాతత్వం అంటే సృష్టి అంతా కూడా నువ్వు చెప్పినట్టు వింటుంది అని దాని అర్థం. ఈ సృష్టిని సృష్టించిన వాడే పరబ్రహ్మ పరమాత్మ పరమేశ్వరుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ వకుళమాత ఒడిలోకి వచ్చేసాడంటే ఆమె ధారణ ఎంత అమోఘం. ఆమె వకుళమాతగా జన్మించి అక్కడే జీవితాన్ని గడుపుతూ కృష్ణుడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమె అలా ఆలోచిస్తూ అలా ఆలోచనలో ఉండి ఉంటుంది. ఆమె ప్రేమ అలాగా ఉంటుంది. అందుకే అందరిలో ప్రేమను చూస్తూ అందరికీ అన్నం ఆహారం వడ్డిస్తూ అందులో తృప్తి పడుతూ వచ్చింది. అటువంటి పరమాత్ముడే ఆమె దగ్గరకు వచ్చి ఒళ్ళో పడుకున్నాడంటే ఇంకెవరు వశం కావాలి, ఇంకేది వశం కావాలి? ఇంతకంటే వశీకరణం ఇంకేమన్నా ఉందా? పరమాత్ముడే సకల మాయలు సృష్టించే ఆయన, ఆయన మాయ ఎవరికి అందుబట్టదు. అటువంటి మాయామహుణ్ణి ఈమె మెప్పించి ఒప్పించి తన ఒళ్ళకి తెప్పించుకుందంటే ఇది ఎంతటి జ్ఞానము, ఆమె ఎంతటి పుణ్యము ఇంక చెప్పుకోవాలి మనం. యశోదగా పొందింది కొన్ని జన్మల పుణ్యం అయితే ఇది కోటి జన్మల పుణ్యం అనుకోవాలి. ఇంకా ఎందుకు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ అవతార పురుషుడు ఆయన వచ్చి ఆమె ఒళ్ళో పడుకున్నాడంటే అమ్మా అని పిలిచి మళ్ళా ఆమె ప్రేమను పొందాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆమె చేతుల మీద పెళ్లి జరిపించుకున్నాడు. ఇంకా ఇంతకంటే దివ్యమైన ఆనందం మనకి ఎక్కడ ఉంటుంది? ఆమె వశీకరణ శక్తి ఇంకెంతకన్నా తక్కువ ఏమైనా ఉందా? ఇంకా దేని వశం చేసుకోవాలి? అంతటి గొప్ప వశీకరణమే ఆమె చేతిలో. ఆయన అన్నిటినీ వశం చేసుకున్నటువంటి ఆయన ఆమె వశం అయిపోయాడు. భక్తికి, ఆ తల్లి మాతృత్వానికి, ఆ మాతృత్వంలో ఉండే మాధుర్యానికి లొంగిపోయాడు. అంటే భక్తులకు అంత భక్త సులభుడు శ్రీమన్నారాయణుడు, ఈశ్వరుడైన బ్రహ్మ ఎవరైనా సరే కలియుగ వరదుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు వశమవుతాడు. భక్తవ శంకరుడు, భక్తవ పరమాత్ముడు. భక్తితో ఆర్ద్రతో పిలిస్తే ఆయన ఖచ్చితంగా వచ్చి పలుకుతాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడని చెప్పడానికి ఇంతకన్నా వశం కావడం ఇంకేముంటుంది చెప్పు అని. అప్పుడు ఆ వ్యక్తి మహానంద పడిపోయాడు. అవును గురుగారు, మీరు నాకు ఆ ఆలోచన రాలేదు, అడిగిన దానికి మీ జవాబు సరిగ్గా చెప్పలేదేమో నేను అనుకున్నాను అజ్ఞానిని అని అన్నాడు. లేదు నాయనా, నీవు జ్ఞానివే, అజ్ఞాని మాత్రం ఎందుకు అనుకోవద్దు. సందేహం వచ్చినప్పుడు అడిగి తెలుసుకునేదే జ్ఞానం. సందేహాన్ని అలా మనసులో పెట్టుకుని ఉంటే అది అనుమానంగా మారుతుంది, అదొక భూతం అయిపోయి ఏ ఉంది అంత ఇదంతా ఏదో పుక్కిటి పురాణాలు అవసరం లేనివి అనుకునే వాళ్ళు ఉంటారు. కనుక ఎవరికైతే ఎప్పుడైతే సందేహం వస్తుందో ధర్మం మీద, ముఖ్యంగా మాట మీద, చెప్పాం కదా, శరీరానికి జీవం ఎవరు అంటే ప్రాణం. ప్రాణం ఉంటేనే శరీరం ఉంటుంది, అది లేదు. అదేవిధంగా మాటకు ప్రాణం ఎవరు? సత్యం. సత్యాన్ని నమ్మినటువంటి వారు ఎవరికైనా పరమాత్మ దర్శనం లభిస్తుంది అని మరలా నీ కోరిక తీరిందా బాబు అని అడిగాడు. అర్థమైంది స్వామి అని అన్నాడు ఆ వ్యక్తి సంతోషంతో, మహానందంతో. మనం కూడా మహా ఆనందంతో పరమాత్మని శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవిస్తూ ఆనందించాలని ప్రార్థిస్తూ అందరికీ ఆయన యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క శుభాభినందనలు, ఆయన యొక్క ప్రేమ అనురాగాలు ఎల్లవేళ అందరి మీద ఉండాలి. అందరికీ అటువంటి కృప కావాలి. ఆయన యొక్క ప్రేమ, ఆయన స్నేహం, తల్లి తండ్రి అన్నీ ఆయనే కదా మనం చెప్పుకున్నాం. కనుక అలాంటివన్నీ మనకు లభిస్తాయని ఆశిస్తూ అందరికీ వందనాలు.